అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అన్నాడు. అన్నాడు కదా, మీ అందరికి తెలిసింది కదా. ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి కాదు మూడు రాజధానులు అన్నాడు. మరి మూడు రాజధానులు ఒక రాజధాని ఎక్కడ కట్టావా? ఏంటి కట్టావు నువ్వు? రుషికొండ మీద ప్యాలెస్ కట్టావు. మొన్న చంద్రబాబు నాయుడు కమిటీ వేసి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూసి వచ్చారు. ఈ ఆ బిల్డింగ్ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు ఎవరికి. ఇప్పుడు కట్టేసావు, బాగా కట్టేసావు. పెద్ద పెద్ద ఇప్పుడు బాత్రూమ్ బాత్రూమ్ ఏమో మా బెడ్రూమ్ డబ్బులు ఉంటాయి. దానికి ఇప్పుడు ఏం చేయాలో మా మా ప్రభుత్వానికి అర్థం కాలే. మొన్న అశోక్ గజపతి రాజు కూర్చో గోవా వెళ్ళాను నేను ప్రమాణ స్వీకారం. సరే బిల్డింగ్ ఏం చేస్తే బాగుంటుంది సార్ అని కూర్చున్నాం, మేము అందరం కూర్చొని మాట్లాడుతుంటే పెద్ద ఆయన అన్నాడు,
Mental.
ఆ మెంటలోడు కట్టిన హాస్ప బిల్డింగ్ కాబట్టి మెంటల్ హాస్పిటల్ పెట్టమన్నాడు. ఏది బాగుంది అనుకున్నాను నేను. చూసేది క్లాసా, మెంటలోడు కట్టిన బిల్డింగ్ కాబట్టి దాంట్లో మెంటల్ హాస్పిటల్ పెట్టేయండి అంటాడు. అంతకాడికి ఉపయోగం కనపడలేదు నాకు. అంటే ఇటువంటి పిచ్చి పిచ్చి పనులను చేసి ఈవేళ పతివ్రత శిరోమణిలాగా మాట్లాడితే ఎలాగండి జీర్ణించుకోవడం? ఎలాగా? బాధ అనిపిస్తుంది పక్కనే.